లేనటువంటి సమస్యని పరిష్కరించి ఎంతో శాంతంగా, ఎక్కడ కూడా చిన్న అల్లర్లు కూడా జరగకుండా, ఎక్కడ కూడా చిన్న వ్యతిరేకమైన మాటలు కూడా ఏ కమ్యూనిటీ నుంచి రాకుండా ఇంత పెద్ద సమస్యని పరిష్కరించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అమ్మ. అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నమ్మాల్సిందే దాన్ని, అవునా కదమ్మా? ఇప్పుడు మేమేం చెప్తున్నాం, సమస్యని పరిష్కరించామని చెప్తున్నాం, కానీ దేవుడి గుడి పేరు అని చెప్పేసి వాడుకోవట్లేదు దాన్ని. అట్లా ఎన్నో ఐదు వందల ఐదు వందల సంవత్సరాలుగా హిందువుల కళ, హిందువుల ఆరాధ్య దైవ దైవమైనటువంటి శ్రీరాముని యొక్క మందిరం నిర్మించాలని చెప్పేసి ఎంతో ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మంది ప్రాణాలు అర్పించి పోరాడినటువంటి ఇది అతి క్లిష్టమైనటువంటి సమస్య అమ్మా ఈ దేశంలో ఉండింది. ఈ దేశంలో ఉన్న సమస్యని మేము పరిష్కరించామంటున్నాం. మేము
పరిష్కరించామంటూ ఓకే, మా ప్రభుత్వం చేసింది, మా ప్రభుత్వం చేసింది అనేది ప్రతి ప్రచార సభలో చెప్పడం అనేది ఒక పాయింట్ కదా.
నేనేమంటున్నా, అది మేమే చేసామంటున్నా. నేను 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 హండ్రెడ్ పర్సెంట్ బాగా చెప్తా, నేను క్లెయిమ్ చేస్తున్నా. అది
అంటే రాజకీయాల కోసమే చేస్తున్నారా దాన్ని?
అరే నేనేమంటున్నా, అదొక సమస్యలాగా చూడాలంటున్నా, దేవుణ్ణి గురించి అనట్లేదు నేను. నేనేమంటున్నా, సమస్య ఉండిందా లేదా, ఇదొక ఇదొక సెంటిమెంట్ లాగా, హిందువుల సెంటిమెంట్ లాగా ఉండిందా లేదా, అయోధ్యలో రామాలయం కట్టాలని చెప్పేసి ఉండిందా లేదా,
ఐదు వందల శతాబ్దాలుగా నడుస్తున్నటువంటి సమస్యని పరిష్కరించింది. కానీ రాజకీయంగా మైలేజ్ కోసం అనేది ఒక ప్రశ్న వస్తుంది కదా. రాజకీయంగా కేవలం
ఇప్పుడు ప్రజల యొక్క సమస్యలు ఏ సమస్య అయినా కావచ్చు, అది అభివృద్ధికి సంబంధించిన సమస్య కావచ్చు, సంక్షేమం సంబంధించిన సమస్య కావచ్చు, సాంస్కృతికమైనటువంటి సమస్య కావచ్చు, భక్తికి సంబంధించిన సమస్య కావచ్చు, దేశభక్తికి సంబంధించిన సమస్య కావచ్చు, దేశ రక్షణ, దేశ భద్రత, అంతర్గత భద్రత, ఏ సమస్య అయినా పరిష్కరిస్తే హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకుంటాం. మేము చేసిన పని చెప్పుకోవడం తప్పేముందమ్మా? మేము త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసినాం, అది కూడా చెప్పుకుంటున్నాం. త్రిబుల్ తలాక్ ని, ఇన్స్టంట్ త్రిబుల్ తలాక్ ని రద్దు చేసినాం, అది కూడా చెప్పుకుంటున్నాం.
నేను ముస్లిం రిజర్వేషన్ కూడా మాట్లాడుతున్నారు కదా అమిత్ షా.
ఎస్, మతపరమైన రిజర్వేషన్లు ఉండకూడదని చెప్పేసి రాజ్యాంగం చెప్తుంది. అంబేద్కర్ గారు చెప్పారు. అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటని మీరు మార్చేస్తారమ్మా? అంటే రాజ్యాంగాన్ని మార్చేస్తారా? మీరు చెప్తున్నారు, అంటే వీళ్ళు చెప్తున్నారు బుద్ధి లేకుండా బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుంది, బీజేపీ వస్తే రాజ్యాంగం, మీరు మారుస్తున్నారు రాజ్యాంగాన్ని. రాజ్యాంగంలో ఎక్కడుందమ్మా మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి? ఎక్కడైనా ఉందా? ఇప్పుడు రాజ్యాంగాన్ని మారుస్తుంది మీరా మేమా? మేమేమంటున్నాము, మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వకూడదు అంటున్నాం. ఇప్పుడు మతపరమైన రిజర్వేషన్లు ఇస్తే సిక్కులకు ఇవ్వండి, జైన్లకు ఇవ్వండి, రండి అందరం కలిసి రాజ్యాంగాన్ని మారుస్తాం, క్రిస్టియన్లకు కూడా ఇవ్వండి. ఇంకా ఇట్లా మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వాలంటే చాలా మందికి ఇవ్వాలమ్మా, అట్లా కాదు. ఇక్కడ ఏంది, సామాజిక వెనుకబాటు, సామాజిక వివక్ష, దీన్ని బట్టి రిజర్వేషన్లు ఇచ్చిర్రు అంతేగాని మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగంలో పొందుపరచలేదు. అంబేద్కర్ గారు చాలా క్లియర్ గా చెప్పినారు, మతపరమైన రిజర్వేషన్లు ఈ దేశంలో ఉండకూడదు. ఇంకా అంబేద్కర్ గారు చాలా తను రాసుకున్న పుస్తకాల్లో చాలా చెప్పినారు, చాలా చెప్పినారు. ఈ దేశంలో ముస్లింలు ఎప్పటికి కూడా ఈ దేశాన్ని యొక్క దానికి విధేయ విధేయంగా ఉండరని చెప్పేసి చాలా విషయాలు చెప్పినారు. అవన్నీ నేను మాట్లాడట్లేదు.
ఆయన రాసుకున్నారు, ఆయన బుక్ లో రాసుకున్నారు. అవన్నీ నేను మాట్లాడుతున్నానా? అవన్నీ మేమేం మాట్లాడట్లేదు. మేమేం చెప్తున్నాం, మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగానికి వ్యతిరేకమని చెప్తున్నాం. అది ముస్లింలు కావచ్చు, రేపు పొద్దున జైన్లకు ఇచ్చినా కావచ్చు, రేపు పొద్దున సిక్కులకు ఇచ్చినా కావచ్చు, మతపరమైన రిజర్వేషన్లు ఏదైనా వ్యతిరేకమే. వెనుకబాటుతనం, సామాజిక వెనుకబాటుతనం, ఆర్థిక వెనుకబాటుతనం.
ఓకే, తెలంగాణలో పన్నెండు స్థానాలు కైవసం చేసుకుంటామంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా అమిత్ షా.
ఇది అమ్మ ప్రజలు ప్రజలు చెప్తున్నారు, ప్రజలు చెప్తున్నారు, ప్రజలు మేమేం చెప్పట్లేదు.
ఈక్వేషన్స్ కరెక్టేనా? ప్రజలు పదిహేడు చెప్పట్లేదా, పన్నెండు మాత్రమే చెప్తున్నారా?
నేనేమంటున్నా, ప్రజలు ప్రజలు ఏం చెప్తున్నారు మీరు సర్వేలు చూసుకోండి. ఇప్పుడు ప్రజల యొక్క వాణి వినాలంటే ప్రజల యొక్క మూడ్ ఏ విధంగా ఉంది అంటే ఎన్నో ఎన్నో సర్వే సంస్థలు, ఎన్నో ఛానళ్ళు సర్వేలు చేస్తున్నాయి. ఆ సర్వేలు చేస్తున్న విధానాన్ని మీరు ఒకసారి క్రోడీకరించండి.
చేసాయి.
ఒక వంద ఛానల్ క్రోడీకరించి మీరు రిజల్ట్ చూడండి అంటున్నా. అన్ని ఛానళ్ళు ఒకే ఒకే రకమైన సర్వేని ఇయ్యవు కదా. వంద ఛానళ్ళు వంద రకాల డిఫరెంట్ సర్వేలు చేస్తున్నారు. అన్నిటిని క్రోడీకరించండి, కూర్చోండి, చెక్ చేయండి, మాట్లాడండి, మీరు దాన్ని విశ్లేషించండి, మీకు అర్థమవుతుంది. మేమేమి ఇప్పుడు మేము గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో చేసినటువంటి పనులను చెప్పుకొని మేము ఓట్లు అడుగుతున్నాము. మేము ఒకే రకమైన పనులు చేయలేదు. మేము సంక్షేమం సంక్షేమం ఆలోచించినాం, పేదల కోసం ఆలోచించినాం, పేదల కోసం పనిచేసినాం. దాని తర్వాత ఈ దేశం యొక్క అభివృద్ధి అభివృద్ధి ఉండాలంటే ఈ దేశంలో మౌలిక వసతులు.
మరంటే కాంగ్రెస్ కూడా పద్నాలుగు స్థానాలు అంటుంది, kcr కూడా పన్నెండు స్థానాల వరకు గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. బస్సు యాత్రలో కూడా అదే మాట్లాడుతున్నారు. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద విమర్శలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు kcr కావచ్చు, కేటీఆర్ కావచ్చు, harish rao కావచ్చు. మరి ప్రాంతీయ పార్టీ స్ట్రాంగ్ గా ముందుకెళ్తుంది
kcr ని kcr ని మీరు మీరు kcr ని harish rao గురించి మాట్లాడి టైం వేస్ట్ చేసుకోకండి. అది అది పోయింది.
ఎందుకోసం?
అది వాళ్ళకి ఎటువంటి ఇక్కడ వాళ్ళకి ఏం లేదు. ఇక్కడ ఏముంది, వాళ్ళ భారత భారతీయ భారతీయ రాష్ట్ర భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకున్నారు. ఎప్పుడైతే భారత రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకున్నారో వాళ్ళని షెడ్ పంపించేసారు కదా. మా షెడ్ నుంచి అంటే స్క్రాప్ లో పోతుంది. నిజమే, revanth reddy అన్నట్టు ఈ మాట. అక్కడ షెడ్ నుంచి స్క్రాప్ లో పోతుంది, అది మళ్ళీ రాదు. వాళ్ళ గురించి మాట్లాడుకుని టైం వేస్ట్ తప్పితే ఏం లేదు. ఇంకో విషయము, ఎవరైతే పద్నాలుగు సీట్లు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారో వాళ్ళకే కాన్ఫిడెన్స్ లేదు. మేబీ మేబీ వాళ్ళు ఒక నాలుగైదు సీట్లలో గెలవచ్చు. గెలిచినా కూడా అది కూడా పోటా పోటీ భారతీయ జనతా పార్టీతో ఉంటుంది.
టఫ్ ఫైట్ ఉంటుంది.
నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా అంటే ఆ నాలుగైదు సీట్లు కూడా వాళ్ళు గెలిచే అవకాశం లేదు, మేమే గెలుస్తాం. ఈ గత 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 పది పదిహేను రోజులుగా జరిగినటువంటి ప్రచారం వేరు, ఇప్పుడు పది పదిహేను రోజులుగా జరిగే ప్రచారం వేరు. మేము ఒకటే చెప్తున్నాము, వీళ్ళు ఏదో ఛార్జ్ షీటు నమ్మక ద్రోహం అని చెప్పేసి వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. ఛార్జ్ షీట్ వేయాల్సింది కాంగ్రెస్ పార్టీ పైన ఈ రాష్ట్రంలో, ఛార్జ్ షీట్ వేయాల్సింది రేవంత్ రెడ్డి పైన ఈ రాష్ట్రంలో, ఛార్జ్ షీట్ వేయాల్సింది ఆరు గ్యారంటీల పైన. ఎన్ని మాటలు మాట్లాడండి, ఎంత మోసం అండి, ఎంత పచ్చి అబద్ధాలండి, పచ్చి మోసం అండి ఇది. డిసెంబర్ తొమ్మిది ప్రతిసారి ఏ హామీ వచ్చినా డిసెంబర్ తొమ్మిది రాగా నేను ఇస్తా, డిసెంబర్ తొమ్మిది రాగా నేను చేస్తా, డిసెంబర్ తొమ్మిది వరకు ఆగండి, రైతు బంధు తీసుకోకండి, నేను వస్తే పదిహేను వేలు ఇస్తా, ఇవన్నీ చెప్పిండా లేదమ్మా? ఇంత పచ్చి మోసం అమ్మ, నాకు అర్థం కాదు. తెలంగాణ ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటురా?
అడగండి, మీరు పబ్లిక్ లో పోయి అడగండి. ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఆరు గ్యారంటీల్లో పేరుకి ఆరు గ్యారంటీలు, ఎన్ని అంశాలు ఉన్నాయి దాంట్లో?
ఉన్నాయి.
అన్ని అంశాల్లో ఒకటన్నా చేసిర్రా? ఒకటి ఒక ఆర్టీసీ బస్సు ఇచ్చేసి ఆటో వాళ్ళని దెబ్బ కొట్టిరు. ఊర్లలో అమ్మ మీకు తెలియదు, మీకు గ్రౌండ్ లో పనిచేస్తాం కాబట్టి మాకు తెలుసు, ఊర్లలో జీపులు నడుస్తుంటాయి, ఆటోలు జీపులు అక్కడ నుంచి ఇక్కడ నడుస్తూ ఉంటాయి. వాళ్ళ బతుకులు ఏమైనా తెలుసా? ఒకసారి వెళ్ళి చూడండి, ఒకసారి ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుందమ్మా అసలు ఏందనేది. జీపులోళ్ళు చిన్న చిన్న ఆటోలు నడుపుకొని బతుకునేటోళ్ళు బతికేటోళ్ళు అమ్ముకునే పరిస్థితి వచ్చింది.
ఓకే, ఇవన్నీ కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఎఫెక్ట్ చూపిస్తాయి కాబట్టి పద్నాలుగు స్థానాలు గ్యారంటీ అంటున్నారు.
అమ్ముకొని కూలీ పని చేసుకో కూలీ పని చేసుకుందామంటే ఇప్పుడు ఎండాకాలం వల్ల ఏ నేనేమంటున్నా నేనేమంటున్నా చార్జ్ షీట్ వేయాలంటున్నా వీళ్ళ పైన, కాంగ్రెస్ పార్టీ పైన చార్జ్ షీట్ వేయాలి. ఇన్ని పనులు, ఇన్ని ఇన్ని ఘోరమైన తప్పులు చేసినందుకు, ఇన్ని అబద్ధాలు మాట్లాడినందుకు, జీవితాలను నాశనం చేసినందుకు, పేద ప్రజల జీవితాలు ఆటో నడుపుకొని జీప్ నడుపుకొని ఏదో బండ్లు నడుపుకునే వాళ్ళు బతికే వాళ్ళ జీవితాలు నాశనం చేసినందుకు వాళ్ళపైన చార్జ్ షీట్ వేయాలమ్మా. ప్రాక్టికల్ గా మాట్లాడదాం మనము. గ్రౌండ్ లో చూస్తున్నాను కాబట్టి నిజాయితీగా నేను మాట్లాడుతున్నా, చూసి మాట్లాడుతున్నా. ఒక జీపు అట్లా నిండిపోయి ఉంటది, మళ్ళీ బస్సు రాగానే అందరి దిగి బస్సు ఎక్కి పోతా ఉంటారు. ఆడు ఎట్లా బతకాల జీపోడు? ఆటో వాళ్ళు ఎట్లా బతకాలమ్మా?
అంటే ఆడోళ్ళే మాత్రం ఎక్కుతున్నారా జీప్లో ఆటోలు, మగవాళ్ళు లేరంటారా?
ఇంత దారుణమా, ఇంత అన్యాయమా? అమ్మా ఆడోళ్ళు పోతే మొగాళ్ళు పోరమ్మా? ఆడోళ్ళు ఇప్పుడు ఫ్యామిలీతో పోతున్నా, ఆడ ఇప్పుడు నేను ఫ్యామిలీతో పోతున్నామ్మా, నేను ఫ్యామిలీతో పోతున్నప్పుడు మా ఆవిడ బస్సు ఎక్కింది, నేను జీపులో పోను కదా, నేను కూడా బస్సు ఎక్కుతా.
ఇది ఎక్కడ లాజిక్? ఫ్యామిలీతో పోతున్నప్పుడు కేవలం బస్కి వెళ్తారంటారా? ఎంత కూడా సే తెలంగాణ ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా బస్కే వెళ్తున్నారా?
అంటే నేనేమంటున్నా, లేడీస్ కి టికెట్ మీకు తెలుసు, మీకు తెలుసు, మీరు నిన్న సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది, మగవాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళకి సీట్ దొరకట్లేదని.
ఎంతో కొంత తెలుసు తెలుసు రవికుమార్ గారు తెలుసు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుందంటే అది కష్టం కదా. మన తెలంగాణలో ఆటోలు ఏం తిరగడం లేదంటారా?
నేనేమంటున్నా నేనేమంటున్నా అమ్మ, నేను మీకు డాటా మీకు డాటా నేను ఇస్తా, మీకు నేను డాటా ఇస్తా, మీకు డాటా నేను ఇస్తా, ఆర్టీఓ నుంచి తీసుకున్న డాటా ఇస్తా, ప్రతి ఒక్క ఆర్టీఓ నుంచి నేను తీసుకున్న డాటా ఇస్తా.
క్యాబ్లు బుక్ బుక్ చేసుకోవట్లేదంటారా? ఊబర్ వాళ్ళు నడవట్లేదంటారా?
మీకు వాళ్ళు చాలాలు కట్టేది ఉంటుంది తెలుసు కదా మీకు, వాళ్ళు చాలాలు కడతారు. కొత్త ఆటోలు ఎన్ని రిజిస్ట్రేషన్ అయినాయి, పాత ఆటోలు ఎన్ని చాలాలు కట్టిరు, పాత జీపులు ఎన్ని చాలాలు కట్టిరు, వాళ్ళ వాళ్ళకు ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి వన్ మంత్కి ఒకసారి వాళ్ళు ఇది కట్టుకుంటారు, ట్యాక్సులు కట్టుకుంటారు. మీరు ఒకసారి చెక్ చేయండి, ఎన్ని ఎన్ని యూజ్డ్, ఎన్ని సేల్ అయినాయి, ఎన్ని ఫామ్ ట్వంటీ నైన్లు ఎన్ని ఫామ్ థర్టీలు ఫిల్ అయినాయి ఒకసారి చెక్ చేయండి. ఎన్ని ఆటోలకి ఎన్ని ఆటోలకి ఫామ్ అంటే ఫామ్ ట్వంటీ నైన్ అంటే సేల్ సేల్ అనమాట.
ఓకే, మనం ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్ వరకు వెళ్ళే కంటే మనకి
అంటే నేను డాటా తీసుకొని మాట్లాడతామా, నేను ఊరికైనా మాట్లాడా?
డైరెక్ట్ గా ప్రత్యక్షంగా కనిపిస్తుందా కనిపించట్లేదు అనేది ఒకటి మాట్లాడుతున్నాం. లేదు అనట్లేదు, ఆటో వాళ్ళు నష్టపోవట్లేదని చెప్పి నేను అనట్లేదు, కానీ నష్టపోయారు.
ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఆ
కానీ పూర్తి స్థాయిలో ఆటోలన్నీ మూతపడిపోయాయి, కేవలం ఆర్టీసీ బస్సులోనే వెళ్తున్నారు మహిళలు అంటే మాత్రం అది తప్పు అంటున్నా.
నేను ఒక విషయం,
పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ అనేది కాదు అని చెప్పి చెప్తున్నా.
నేను పూర్తి స్థాయిలో కాదమ్మా, ఒక ఊర్లో ఒక ఒక ఊర్లో
ఎస్, ఒక నిమిషం రవికుమార్ గారు, మనకి ప్యానెల్లో సత్యవతి గారు కూడా ఉన్నారు బీఆర్ఎస్ నుంచి. సత్యవతి గారు గుడ్ మార్నింగ్ అండి.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి సత్యవతి గారికి ఇచ్చేస్తాను.
చెప్పండి.